Hello friends, welcome back to our channel. Please like my video, subscribe to my channel. మల్లె పువ్వులంతా సమ్మర్ అంతా పువ్వులు గుత్తులుగా పూయాలి అంటే ముందుగా ఒకసారి పువ్వులు పోసిన తర్వాత కూడా మళ్ళీ ఆకులు తీసి వాటికి పోషకాలు అనేది ఇవ్వాలి. చాలా కాల్షియం, ఐరన్ కలిగిన ఎగ్ షెల్స్ కానీ లేకపోతే ఎగ్ ఆయిల్ కానీ, ఎగ్ ఆయిల్ మనం ఆల్రెడీ చాలా వీడియోస్ చేసాము. రీసెంట్ రేపు కూడా ఒక వీడియో అప్లోడ్ చేస్తాను, తప్పకుండా చూసి ఇవ్వండి. ఎగ్ షెల్స్ పొడి చేసి మొక్క మొదల్లో ఇవ్వండి. అలాగే పచ్చి కొబ్బరి ఉంటుంది కదా, పచ్చి కొబ్బరి కూడా కడిగేసి ఆ వాటర్ కూడా ఇవ్వచ్చు, లేదంటే మిక్సీ బట్టి కూడా ఇవ్వచ్చు. చాలా చాలా ఎక్కువగా పువ్వులు అయితే వస్తాయి. కాల్షియం, ఐరన్ కలిగిన పోషకాలు ఇచ్చారంటే పువ్వులు అనేది గుత్తులుగా సీజన్ అంతా కూడా విరగపూస్తాయి. మన ఛానల్లో చాలా వీడియోస్ అయితే మల్లె చెట్టు గురించి చేసినాము. చాలామంది సబ్స్క్రైబర్స్ కానీ ఫాలోవర్స్ కానీ చాలామంది వాడి చాలా పువ్వులు ఎక్కువగా వచ్చాయండి అని ఎన్నో కామెంట్స్లో కూడా చెప్పారు. తప్పకుండా ట్రై చేయండి. ఈ షార్ట్ వీడియోలో కొంతమందికి అంటే ఫుల్గా తెలుసుకోవాలంటే ఖచ్చితంగా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మల్లె మొక్కకు ఎంతగా అంటే ఎక్కువగా పొడవు పెరిగి ఉన్నప్పుడు కట్ చేసి ఆకులు తీసి చుట్టూ మొదలు చుట్టూ కూడా తవటం అనేది పెట్టేసి ఇంకా బియ్యం కడిగిన వాటర్ కానీ, బనానా ఫర్టిలైజర్ కానీ, ఎగ్ షెల్స్ కానీ, లేకపోతే ఎగ్ ఆయిల్ కానీ మీ ఇష్టం, మీకు ఏది ఈజీగా అనిపిస్తే అది చేసి ఇవ్వండి. బెల్లంతో కూడినవి ఇచ్చారనుకో ఇంకెక్కువ ఫ్లవర్స్ అయితే వస్తాయి. మామూలుగా ఎగ్జాంపుల్ ఏంటంటే బెల్లము బియ్యం కడిగిన వాటర్లో నానేసి అవి కూడా ఇవ్వండి మల్లె మొక్కకు, విపరీతమైన పువ్వులు అయితే పూస్తాయి. ట్రస్ట్ మీ ఫ్రెండ్స్, నేను ప్రతి నా మొక్కలకు నేను వాడినవి రిజల్ట్తో సహా మీకు ప్రతి వీడియోలో ఫుల్ వీడియోలో చూపిస్తాను. తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మన ఛానల్ని అయితే ఒక్కసారి విజిట్ అవ్వండి. కనకాంబరాలు కానీ, మల్లె పువ్వులు కానీ, గులాబీలు కానీ, మందారాలు కానీ, ప్రతి ఒక్క పువ్వులు కూడా మన గార్డెన్లో విరిగా పూస్తాయి వెజిటేబుల్తో సహా. వీడియో నచ్చితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching friends. Me friends కూడా.